జై శ్రీరామ్.
స్వామియే శరణమప్ప. మరి ఈరోజు కార్యక్రమంలో అయ్యప్ప స్వామి భక్తులపై ఒక వీడియో తీయాలనుకుంటున్నాను, సంకల్పించినాను. మరి ఈ వీడియోలో అసలుకు మండల దీక్ష అంటే ఏమిటి, దీని పరమార్థం ఏమిటి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. మండల దీక్ష అంటే మనకు 41 రోజులండి. మరి ఎవరైతే కఠినమైనటువంటి నియమనిష్టలతో మనసా వాచా కర్మన ఆ స్వామిని స్మరిస్తుంటారో అయ్యప్ప స్వామిని, వారు 41 రోజుల తర్వాత శబరిమలలో ఉన్నటువంటి 18 మెట్లెక్కి ఆ స్వామిని దర్శనం చేసుకోవడానికి అర్హులవుతారు. ఎవరైతే 41 రోజులు కాకుండా 11, 21 ఇలా ఈ రోజులు మాల వేసుకుంటారో వారు 18 మెట్లు ఎక్కి ఆ స్వామిని దర్శనం చేసుకున్నానికి అర్హులు కారు. వీరికి మరొక మార్గం గుండా స్వామిని దర్శనం చేసుకోవచ్చు. ఇది మండల దీక్ష అంటే ఇది. నమస్తే.